రైట్, ఓకే జయరామ్ గారు, శ్రీకాంత్ గౌడ్ గారు చెప్పండి ఒకసారి, మరొకసారి కూడా సంతోష్ రావు, హరీష్ రావు.
శ్రీనివాస్ గారు నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, ఒక నిమిషం.
చెప్పండి.
శ్రీనివాస్ గారు నాకు ఒక్క నిమిషం ఛాన్స్ ఇవ్వండి.
చెప్పండి.
నేనేమంటుండా, తెలంగాణ అంటేనే సంస్కృతి సాంప్రదాయాలకు నిలయము. నిజాం సర్కార్ను వ్యతిరేకించి నిజాం సర్కార్కు బండెనక బండి 16 బండ్లు కట్టి నిజాం సర్కార్ను అప్పుడున్నటువంటి ఒక దొరలను, అప్పుడున్నటువంటి ఒక రకరకాలైన వ్యక్తులను తిప్పికొట్టిన చాకలి ఐలమ్మ లాంటి వాళ్ళు ఆదర్శం. కానీ అసలు బతుకమ్మ పండగ గురించే తెలియనటువంటి ఒక కవిత, అసలు ఎంగిలి పూల బతుకమ్మ మనకి ఏం తెలుసు, సద్దుల బతుకమ్మ ఏమి తెలుసు, అసలు బతుకమ్మ అంటేనే కవిత.
మీ మోడీని నిర్మలా సీతారామన్ ఆడమని చెప్పన్నా, మోడీ నిర్మలా సీతారామన్ అవసరం వరంగల్ రమ్మను.
కవిత పుట్టి పెరిగిన తర్వాతనే బతుకమ్మ పండుగ వచ్చినది. బతుకమ్మ పండుగ లేకపోతే కవిత లేదు, కవితతోటే బతుకమ్మ పండుగ
నేను ఇక్కడ
అన్నా మీరు
వచ్చింది.
కోడళ్ళంటున్నా కదా,
సర్టిఫికేట్ చేయాల్సిన పనే లేదు, మీరు సర్టిఫికేట్ చేయాల్సిన పనే లేదు ఆ విషయంలో.
అసలు కవితమ్మనే బతుకమ్మ, బతుకమ్మనే కవితమ్మ.
తెలంగాణ యావత్
మరి
ఇక్కడ
సమాజానికి కవిత గారు
సారా లిక్కరమ్మ,
కుండలంటున్నా
బతుకమ్మకు బ్రాండ్ అంబాసిడరా, కవిత గారు బతుకమ్మను ఎట్లా ఎత్తుకున్నారు, సంస్కృతిని ఎట్లా రక్షించారు అనేటువంటిది అందరికీ కూడా తెలుసు అన్న.
సారా లిక్కరమ్మ, సారా లిక్కరమ్మ, సారా లిక్కరమ్మ లిక్కరం పెట్టుకొని తెలంగాణలో ఆడుతున్నటువంటి ఒక కవితమ్మ నాటకాలు నడుస్తున్నాయి.
నందారెడ్డి అన్న మీరు సర్టిఫికేట్ చేయాల్సిన పనే లేదు దీంట్లో. ఇవాళ మీరు దేశభక్తులు అని చాటుకుంటున్నారు. మీరు ఏ దేశానికి దేశభక్తులో మీరు చెప్పండి.
కేవలం కుటుంబాన్ని కాపాడుకోవడానికి ఆడుతున్నటువంటి ఒక జగన్ నాటకం తప్ప ఇది వాస్తవమైనటువంటి ఒక బతుకమ్మ
మీరు అమెరికాకి దేశభక్తులా? ఇలా అక్కడ భారతదేశం సంబంధించిన బిడ్డలు అరిగోసపడుతున్నారు. ఒక విధానపరమైన నిర్ణయం మీ యొక్క మోడీ గారితో ప్రకటింపజేయండి,
ట్రంప్ భక్తులు,
ఆట కాదు,
నల్లధనాన్ని తీసుకురండి
ట్రంప్
కేవలం
బయటికి.
భక్తులు.
సారాయి ఆట మాత్రమే అనేటటువంటి ఒక విషయం గుర్తు చేసుకోవాలి.
అట్లాంటి దొంగ కేసులు పెట్టి ఈడీ డాగ్స్ని, సిబిఐ డాగ్స్ని ఈ దేశానికి రప్పించి ప్రత్యక్ష ప్రత్యర్థులపైన దాడి చేపించేటువంటి కుట్ర చేసేటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ.
అరే భాయ్ సాబ్, నేనేమంటున్నా, కాంగ్రెస్ వాళ్ళు చెప్తేనేమో ఒకటి, టీఆర్ఎస్ వాళ్ళు చెప్తేనేమో ఒకటి.
ఇలా పుల్వామా
మేము ఎప్పుడు కానీ దొంగతనం చేయము, మేము ఇంకోటి లంచం చేయమని రెండు పార్టీలు చెప్పండి.
దాడి జరిగితే నందారెడ్డి అన్న, పుల్వామా దాడి జరిగితే అక్కడ ఉన్నటువంటి సత్యపాల్ గారు గవర్నర్ జనరల్ పైన కూడా ఈడీ దాడులు చేపించినట్టు చరిత్ర మీది.
ఏం చెప్తారు? ఈడీ రావద్దు, IT రావద్దు, సిబిఐ రావద్దు, మా మీద దాడులు చేయొద్దు, మేము ఎంతైనా దోసుకుంటాం, ఎంతైనా
ఎందుకు మాట్లాడతారు మీరు?
రైట్ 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 మొత్తానికి మరొకసారి కూడా right
ఎవడు అడగద్దు. స్వయం ప్రాతిపదికన నడుస్తున్నటువంటి ఒక గవర్నమెంట్ సంస్థను వ్యతిరేకించేటటువంటి ఒక సాంప్రదాయంలో ఉన్నటువంటి ఒక మీరు సామాజిక స్పృహ తెచ్చుకోండి బ్రదర్.
right right okay okay okay
సామాజిక స్పృహ లేకుండా మేము లేదన్న, Telangana ఉద్యమాన్ని సామాజిక స్పృహతోనే నడిపినాం. సామాజిక స్పృహ లేకుండా ఎక్కడ లేము మేము.
right, thank you, thank you. మొత్తానికి ఇది ఇవాల్టి బిగ్ డిబేట్. దీంట్లో పాల్గొన్న కాంగ్రెస్ నాయకులు వెంకట్ గారికి, అలాగే బీఆర్ఎస్ నాయకులు రామచంద్ర నాయక్ గారికి, మరి పొలిటికల్ అనలిస్టు జయరాం తాటికాయల గారికి, బీజేపీ నాయకులు నందారెడ్డికి ధన్యవాదాలు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 35,000 మంది ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో అమెరికాలో పనిచేస్తున్న వారికి నిజంగా ట్రంప్ ఒక బాంబు పేల్చారు. సో దాంట్లో వారి పట్ల ఇది ఒక అంకుశం లాంటిదే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సో దీంట్లో భారత ప్రధాని మాత్రం మొత్తానికి మనం విదేశాలపై ఆధారపడడం అనేదే మనకు శత్రువు అని అభివర్ణించడం కావచ్చు, రాహుల్ గాంధీ కూడా మరి అసమర్థ ప్రధాని కారణంగానే తిప్పాలని చెప్పడం కావచ్చు. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మరి ప్రతి అంశంలో విమర్శలు చేస్తుంది. సో ఇప్పుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయం పట్ల కూడా మోదీనే నిందిస్తుంది. సో ఇది మోదీ వర్సెస్ ట్రంప్ లాగా కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ అంశంలో ట్రంప్ మరొకసారి పునరాలోచించుకోవాలి. వాణిజ్యపరంగా భారత్తో సంబంధాలు మెరుగుపరచుకోవాలి. భారత్ అంటే నాకు అభిమానం, ప్రేమ అని చెప్తున్న క్రమంలో ఇద్దరు దోస్తాను కూడా బాగుందని చెప్పి ప్రపంచవ్యాప్తంగా మరి అనుకుంటున్న తరుణంలో ట్రంప్ బాంబుల మీద బాంబులు పేలుస్తున్నాడు. అయినప్పటికీ కూడా భారత్ అన్ని రకాలుగా సిద్ధమవుతుంది. ఇక తెలంగాణలో ఈ రోజు నుంచి మరి ఎంగిలిపూల బతుకమ్మ కనుక ఈ 9 రోజులు మహిళలు చాలా ఇష్టంగా తమ బతుకమ్మను వాడుకుంటూ తమ కోరికలను బతుకమ్మకు అడవి పూలతో పూజిస్తూ మరి ఈ బతుకమ్మ పండుగ మరొకసారి కవిత కూడా ఎంట్రీ కావడంతో కొంత ఆకర్షణీయంగా నిలుస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఇది ఇవాల్టి స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి 99TV.